Hi friends, ఇంటర్నెట్ స్పీడ్ బాగలేదా? Netflix బఫరింగ్ అవుతుందా? జూమ్ కాల్స్ లో ఫ్రీజ్ అవుతుంటే డిస్టర్బ్ అవుతున్నారా? ఇదంతా మార్చేయాలనుకుంటే సింపుల్, Jio Fiber వాడండి. స్పీడ్, క్వాలిటీ, ఎక్స్ట్రాస్ బోలెడు ఉన్నాయి. ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తా, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో Jio Fiber వల్ల మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో ఈజీగా, గందరగోళం లేకుండా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. చివరిలో ఒక సీక్రెట్ టిప్ ఉంది, వీడియోని అయితే మిస్ అవ్వద్దు. Benefit number 1, super fast internet. ముందుగా స్పీడ్ గురించి చెప్పాలంటే Jio Fiber వాడితే 100 Mbps నుంచి 1 Gbps వరకు స్పీడ్ వస్తుంది. యూట్యూబ్ లో 4K videos play చేసుకోవచ్చు. అలాగే మనం డౌన్లోడ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మనకి టైం కూడా సేవ్ అవుతుంది. Benefit number 2, OTT subscriptions. ఇది ఇంకో super benefit. OTT apps free. Amazon Prime, Hotstar, ZEE5, Sony Liv, ETV ఇవన్నీ కొన్ని Jio Fiber ప్లాన్స్ లో ఫ్రీగా వస్తాయి. అంటే అలాగే సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఎంత సేవింగ్స్ వస్తుందో ఒకసారి ఊహించండి. Benefit number 3, free landline with unlimited calls. మీకు ఇంటర్నెట్ తో పాటు ఒక ఫ్రీ ల్యాండ్ లైన్ ఫోన్ కూడా వస్తుంది. Unlimited calls anywhere in India. Voice clarity అద్భుతంగా ఉంటుంది. జూమ్, గూగుల్ మీట్ లాంటి వీడియో కాల్స్ కూడా మనకి ల్యాగ్ లేకుండా వస్తాయి. Benefit number 4, budget friendly plans. Plans గురించి మాట్లాడితే ఫ్రెండ్లీ స్టార్టింగ్ ఫ్రమ్ 399. బడ్జెట్ లోనే హై స్పీడ్ ఇంటర్నెట్ వస్తుంది. మీ యూజ్ బేస్ చేసుకుని మీ యొక్క పర్ఫెక్ట్ ప్లాన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Benefit number 5, free trial and installation. Trial బాగుంది. Jio Fiber అయితే మీకు 30 డేస్ అయితే ఫ్రీ అయితే ఇస్తుంది. నచ్చకపోతే నో ప్రాబ్లం, రీఫండ్ కూడా ఇస్తుంది. ఇంకా ఎక్కువ ఓటీటీ యాప్స్ యాక్సెస్ తో పాటు స్పెషల్ డిస్కౌంట్స్ కూడా వస్తాయి. అది ఒకసారి చూసుకుని అయితే మీరు తీసుకోండి. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఇంటర్నెట్ అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటే Jio Fiber is definitely worth. Please trying. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ కొట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. వాళ్ళు కూడా అయితే ఇంటర్నెట్ స్లో ఉండే వాళ్ళైతే ఇన్స్టాలేషన్ చేసుకున్నట్టే అవకాశం ఉంటుంది. అలాగే మీకు దీని గురించి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తా. లేదంటే నేను ఒక వీడియో అయినా చేసి మీకు వీడియో ద్వారా అయితే మీకు రిప్లై అయితే ఇస్తా. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ అయితే ఫాలో అవ్వండి.